మనకి జూన్ 11న శక్తివంతమైనటువంటి పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి అతీత శక్తులు కలిగినటువంటిది. జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని అయితే అంటారండి. అయితే ఈ పౌర్ణమి రోజున మనం ఎలాగైనా సరే ఈ 2 వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని డబ్బు అనేది లభిస్తుంది. ధనానికి ఎలాంటి లోటు లేకోకుండా ఉంటుంది, ధనవర్షం కురుస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఈ 2 వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి చాలు, మీ సుడి తిరిగిపోతుందండి. కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది. ధనం అనేది రావడమే కానీ పోవడం అయితే జరగదు. ఎందుకండి అంటే పౌర్ణమి తిథిని మనం గొప్ప తిథిగా భావిస్తామండి. ఈ రోజు చేసేటువంటి లక్ష్మీ ఆరాధనకి ఎంతో విశిష్టత ఉంది. ఈ పౌర్ణమి రోజు ఈ 2 వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. సాధారణంగా పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు, పూర్ణ చంద్రునిగా కనిపిస్తూ ఉంటారు. అందుకే పౌర్ణమిని మన పెద్దలు చాలా మంచి తిథిగా చెప్పడం అయితే జరుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కాబట్టి చంద్రుడు నిండుగా ఉండేటువంటి పౌర్ణమి తిథి అంటే ఆ లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. పౌర్ణమి రోజున మనము చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడు కాబట్టి చంద్రుడుగా నిండుగా ఉండేటువంటి పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని కనుక మనం పూజించినట్లయితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి తిథి అనేది చాలా అద్భుతమైనటువంటి తిథి. అందులోనూ రాబోయేటువంటి పౌర్ణమి అతీత శక్తులను కలిగినటువంటి పౌర్ణమి కాబట్టి ఈ రోజున మనం తప్పనిసరిగా ఒక 2 వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలండి, సరిపోతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఈ అద్భుతమైనటువంటి రోజు మనం ఏవి రెండు తెచ్చుకొని చేయాలి అనేటువంటి వస్తువులు తెచ్చుకోవాలనే విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక 50 లేదా ఒక 100 రూపాయలు ఖర్చు పెడితే చాలండి, పరిహారానికి ఈ 2 వస్తువులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ 2 వస్తువులు కొని ఇంటికైతే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఏంటంటే ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అయితే రావు, సంపాదించినటువంటి డబ్బు మిగులుతుంది, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి, ఇబ్బందులు చికాకులు ఇవన్నీ తొలగిపోతాయి. మరి ఇంటికి ఆ వస్తువులు ఏంటండి అంటే మొట్టమొదటి వస్తువు పసుపు కుంకుమ. అవునండి, ఈరోజు పసుపు మరియు కుంకుమను మనం కొనుక్కు తెచ్చుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి అంటే ఏం చేయకుండా ఖాళీగా ఇంట్లో కూర్చుని ఉంటే డబ్బు వచ్చి పడిపోతుందని మాత్రం కాదండి. మీరు మీ పనులు చేసుకుంటూ ఈ యొక్క వస్తువులు కూడా కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీకు లక్ అనేది కలిసొస్తుంది. అందువల్ల మీరు చేసేటువంటి పనుల్లో సులువుగా మీరు విజయాన్ని అయితే పొందగలుగుతారండి. మీరు ఉన్నటువంటి స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళతారు. ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. లక్షల కోట్లు సంపాదించుకునేటువంటి యోగం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున పసుపు కుంకుమనైతే కొని తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న దాంతో మీకు ఎంత కావాలంటే అంత 5 రూపాయల ప్యాకెట్ అయినా తెచ్చుకున్నా సరిపోతుందండి. అంతకు మించి ఏం ఆల్రెడీ మీ దగ్గర ఉంది అనుకుంటే చిన్న ప్యాకెట్ పసుపు కుంకుమ ప్యాకెట్లో కొని తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కొన్న పసుపు కుంకాలు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పసుపు కుంకాలను పూజ గదిలో ఉంచి పూజలకు యూజ్ చేసుకోవాలి. ఇట్లా ఈ పౌర్ణమి రోజున పసుపు కుంకాలను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన ఏంటంటే మనకి మంచి జరుగుతుందండి. జీవితం మారుతుంది, తరగన ఐశ్వర్యం లభిస్తుంది, చక్కని యోగం కలుగుతుంది, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏంటండి అంటే ఎరుపు రంగు పళ్ళు, అంటే ఆపిల్, దానిమ్మ, ఆల్బకరా, చెర్రీస్ ఇట్లాంటివి, ఎర్రని అరటి పళ్ళు, ఇలాంటివి ఈ రంగులో ఉండేవి ఏవో ఒక పళ్ళు కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఇట్లా తెచ్చుకోవటం వలన మీరు శుభవార్తలు వింటారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కేవలం ఎరుపు రంగు ఫ్రూట్స్ని మాత్రమే కొని తెచ్చుకోండి. ఎందుకండి అంటే ఈ పౌర్ణమి ఎర్రని పళ్ళు కొని తెచ్చుకోవడానికి అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఎర్రని పళ్ళు ఇంటికి తెచ్చుకోవడం వలన మనకు మంచి ఆరోగ్యం అయితే లభిస్తుందండి. సకలైశ్వర్యాలు లభిస్తాయి. ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు అవుతారు. ఎలా తెచ్చిన పళ్ళను మీ ఇంట్లో వాళ్ళందరూ తినాలి. ఇంకా మిగిలితే చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లలకైతే పంచిపెట్టండి. అట్లా చేస్తే చాలా మంచిదండి. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఇబ్బందులు చికాకులు ఇవన్నీ తొలగిపోతాయి. పసుపు కుంకుమ మరియు ఎర్రని పళ్ళు ఈ రెండు వస్తువులను పౌర్ణమి రోజున కొని తెచ్చుకుంటే చాలా మంచిదండి. రెండు కొనలేనటువంటి వాళ్ళు కనీసం ఏదో ఒక వస్తువునైనా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాచీన కాలం నుంచి కూడా జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమిగా చేసుకుంటూ ఉంటారండి. అథర్వణ వేద మేరువాకను చెప్పడం జరుగుతుందండి. ఈరోజు క్షేత్రపాత్రకుని మంత్రాలతో స్తుతించి నాగలతో దున్ని విత్తనాలు జల్లడం ఆచరణలో ఉంది. తర్వాత కాలంలో పరాశరుడు మొదలైనటువంటి మహర్షులు తమ యొక్క గృహ్య సూత్రాలలో ఈ పండుగను ప్రస్తావించడం జరుగుతుందండి. విష్ణు పురాణం సీతాయజ్ఞంగా ఏరువాకను వివరించడం జరుగుతుంది. శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లుగా ఈ యొక్క వ్యాసం. హలుడు రాసినటువంటి గాథా సప్తశతిలో ఏరువాక గురించి గాథలైతే ఉన్నాయి. అన్ని పండుగల్లో సాహిత్య ధారాలు ఉన్నటువంటి కొన్ని వేల సంవత్సరాల అతి ప్రాచీన పండుగ అనేది ఈ ఏరువాక పున్నమండి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఈ ఏరువాక సందర్భంగా ఏంటంటే రైతన్నలను సమాదరించినట్లుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఏరువాక పున్నమిని రైతుల పండుగగా పలు ప్రాంతాలలో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటూ ఉంటారండి. ఈ పౌర్ణమి రోజున వ్యవసాయ పనులను స్టార్ట్ చేస్తూ భూమి పూజ చేసి ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. మరి మన భారతదేశంలో వ్యవసాయం ప్రధాన జీవనాధారం. అలాంటి వ్యవసాయం చేసేటువంటి ముందు రైతులు భూమాతకు పూజలు నిర్వహించి వ్యవసాయ పనులు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. తొలిసారిగా భూక్షేత్రంలో నాగలిని కదల్చడానికి ముందు భూపూజ చేయాలని చెప్పేసి ఋగ్వేదం అయితే చెప్పడం జరుగుతుంది. ఆ భూపూజ కూడా జ్యేష్ఠ పౌర్ణమి రోజునైతే చేయాలని చెప్పి శాస్త్ర నిర్ణయం అండి. అందుకే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి పర్వదినంగా రైతులు చెప్పడం జరుగుతుందండి. నిజానికి ఈ పండుగ రైతుల యొక్క పండుగ, అందరి ఆకలిని తీర్చేటువంటి పండుగ కాబట్టి ఏరువాక పౌర్ణమి అందరికీ పండుగేనండి. ఈరోజు ఎద్దులకు శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు వివిధ రకాల రంగులు పూసి కాళ్లకు మెడలకు గంటలను కట్టి ఆనందిస్తారు. తర్వాత పంట పొలాలకు ఉపయోగించే కాడలి అంటే నాగలిని కడిగి రంగురంగులతో పువ్వులతో అలంకరించి ఎడ్లకు నాగలికి భూమాతకు పూజ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఎడ్లకు పొంగలిని నైవేద్యం పెడతారండి. ఆ తర్వాత కాలి నాగలిని భుజాన పెట్టుకొని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా ఎద్దులను తీసుకువెళ్ళి పొలాలకు వెళ్ళి భూమాతకు పూజించడం జరుగుతుందండి. ఏరువాక పౌర్ణమి రోజున ఇట్లా చేయడం వలన ఆ సంవత్సరం అంతా పంటలు అనేవి సమృద్ధిగా జరుగుతాయని చెప్పేసి చెప్తారండి. మరికొన్ని రోజుల్లో ఊరు బయట గోగునారతో చేసినటువంటి తోరం కడతారు. ఆ రైతులందరూ అక్కడికి చేరి చర్ణకోలతో ఆ తోరాన్ని కొట్టి ఎవరికి దొరికినటువంటి నారను వారు తీసుకొని వెళ్ళి ఆ నారను నాగళ్లకు ఎడ్ల మెడల్లో కడతారండి. ఇట్లా చేయడం వలన వ్యవసాయం, పశు సంపద వృద్ధి చెందుతాయని చెప్పేసి రైతుల విశ్వాసం అండి. ఇక ఈ రోజే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారండి. ఈ వ్రతం ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేసుకునే ప్రాముఖ్యత ఉంది. వట వృక్షాన్ని కొంతమంది అశ్వత్ నారాయణుడుగా చెప్పి లక్ష్మీదేవిని కూడా పెట్టి పూజిస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజ చేస్తారు. సావిత్రి అల్పాయుష్కుడైన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడుకోవడం కోసం నారదుని యొక్క ద్వారా ఆచరించి ఈ ఫలితం పొందినటువంటిదండి. ఆ తల్లి తన భర్తను బతికించుకున్నటువంటి ఈరోజు వట సావిత్రి వ్రతంగా ఈ రోజున ఆచరించుకోవడం జరుగుతుందండి. జ్యేష్ఠ పౌర్ణమిని జగన్నాథ పౌర్ణమిగా, స్నాన పౌర్ణమిగా, దేవస్నాన పౌర్ణమిగా చెప్పడం జరుగుతుంది. ఇలా అనడానికి వెనుక ఒక విశిష్టత ఉందండి. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి రాజు జగన్నాథ స్వామికి 108 కుంభాలతో చందనం కలిపినటువంటి దాంతో స్నాన యాత్రను చేశారండి. ఈ స్నాన యాత్ర తర్వాత 15 రోజుల పాటు స్వామి తన యొక్క దర్శనం నిషేధించారు. ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పౌర్ణమి రోజున స్టార్ట్ అవుతుందండి. స్కంద పురాణంలో ఉన్నటువంటి ఒక గాథ ప్రకారం ఆ శ్రీకృష్ణుల వారు జగన్నాథుడిగా అవతరించి ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజునేనండి. అందుకే ఈరోజు జగన్నాథ పౌర్ణమి పేరిట అత్యంత వైభవంగా చేసుకుంటారండి. ఆ పౌర్ణమి రోజున గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేక ఆహారాన్ని పెట్టి ఈ మాట అంటే చాలు మీ యొక్క దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారండి. పౌర్ణమి రోజున బియ్యపు పిండితో బెల్లము, నీళ్లు కలిపి పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా పచ్చగడ్డిని గోవుకు పెట్టడం వలన సకలైశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలన్నీ పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్నటువంటి ఈ దరిద్రం తొలగిపోతుంది. పౌర్ణమి రోజున కుసుమ గింజలు గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసినటువంటి పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలు ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలోని ఆధ్యాత్మిక చింతన అనేది ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం గనక పెట్టినట్లయితే మనకున్న దరిద్రం తొలగిపోతుంది. పౌర్ణమి రోజున నానబెట్టిన పెసర్లను ఆహారంగా పెట్టడం వలన విద్య అభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి రోజున ఉడికించినటువంటి ఆలుగడ్డలను ఆహారంగా పెడితే నరఘోష తొలగిపోతుంది. అదేవిధంగా ఈరోజు ఆవుకు క్యారెట్ను ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి జరుగుతుందండి. బీట్రూటు పాలకూర కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులుగా మారుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున గోవుకు అరటిపళ్ళు ఆహారంగా పెట్టడం వలన ఉన్నతి పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుందండి. దొండకాయను పౌర్ణమి రోజున గోవులకు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము పెట్టడం వలన ఏంటంటే తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి బెల్లము కలిపి పౌర్ణమి రోజున పెట్టడం వలన ఐశ్వర్యం లభిస్తుందండి. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహం పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టినటువంటి మినప్పప్పు పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వలన కుటుంబ కలహాలనేవి దూరం అవుతాయండి. శనగపిండి బెల్లం పెట్టడం వలన కోర్టు వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. పౌర్ణమి రోజున నానబెట్టినటువంటి పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇట్లా పౌర్ణమి రోజున ఈ పదార్థాలను భక్తితో సమర్పిస్తే మీకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి, తరగని ఐశ్వర్యం లభిస్తుందండి. ఇట్లా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 11 సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని చెబితే చాలని సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి, రాజయోగం పడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so.